ధాతు ప్రసాదాత్ మానసిక స్పష్టతతో ఆత్మనః ఆత్మ యొక్క మహిమానం మహత్వాన్ని వీతశోక తెలుసుకున్నవాడు శోకాలకు అతీతుడవుతాడు. ఇది ఊరికే స్థూలమైనటువంటి అర్థం మాత్రమే.
సంక్షిప్తం.
సో మనమంతా కూడా ఇప్పుడు అనేకంగా ఉన్నాం. అణోరణీయాన్ మహతో మహియాన్, దానికి ఇంకా అంటే దానికి అణువుగా ఉన్న అణువుగా అణువే ఈ ఆత్మ అణువులో అణువై ఉన్నది, మహత్తులో మహత్, అది అత్యంత పెద్దదైనది, అత్యంత చిన్నదైనది. దీనికి మామూలుగా ఎట్లా ఉపాఖ్యానం చెప్తారంటే, నువ్వు క్రిమి కీటకాలు కనుక ఇప్పుడు మైక్రోస్కోప్ అంటే మైక్రోస్కోప్ కాదు, లేకపోతే భూతద్దం పెట్టి చూసామనుకో, ఇక్కడ అన్ని సన్న సన్న పురుగులు కనపడతాయి మనకి. అంటే కంటికి ఇప్పుడు మన కంటికి మామూలుగా ఇక్కడంతా క్లీన్గా ఉన్నట్టు కనపడుతుంది.
మన కంటికి కనపడదు.
అదే మనం భూతద్దం పెట్టి ఇట్లా చూసామనుకో, మన చేతి మీదే బోల్డ్ ఉన్నట్టుగా మన ఒంటి మీదంతా పురుగులు ఉంటాయి. పురుగులు అంటే సూక్ష్మ క్రిములు ఉంటాయి, అది మనకి భోజనం కూడా చేయబుద్ధి కాదు, అట్లా ఉంటుందన్నమాట. నిజంగా మీరు జాగ్రత్తగా మైక్రోస్కోప్ అంటారు దాన్ని పెట్టి చూసామనుకో, ఆ భూతద్దం పెట్టి చూస్తే మన శరీరం మీద అనేక జీవులు బతుకుతూ ఉంటాయి.
సూక్ష్మదర్శిని.
మనం అనుకుంటా నేను చాలా శుభ్రంగా ఉన్నాను, చాలా శుభ్రంగా రోజుకు 3 సార్లు కడుగుతాను, 4 సార్లు స్నానం చేస్తాను. నో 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 నో, నీ ఒంటి మీద ఎన్నో జీవాలు బతుకుతూ ఉంటాయి, లక్షల కొద్ది జీవాలు, లక్షల కొద్ది జీవాలు బతుకుతూ ఉంటాయి మన మీద, మన శరీరం మీద, మన ప్రతి అణువు అణువులో ఉంటాయి.
కొన్ని లక్షలు, కొన్ని లక్షలు.
సో అవి ఎంత సూక్ష్మంగా ఉంటాయి, అణువు కంటే సూక్ష్మంగా ఉంటాయి. అందులో కూడా పరమాత్ముడు ఉన్నాడు. ఆ సూక్ష్మమైన వాటిల్లో పరమాత్ముడు ఉన్నాడు. అదే పరమాత్ముడు మహతో మహియాన్, పెద్ద అత్యంత పెద్దమైనటువంటి జంతువుల్లో కూడా ఏనుగు, ఇంకా అంతకంటే ఏదైనా తిమింగలాలు. తిమింగలాలంటే అదురుకు తిమింగలాలు ఎట్లా ఉండేవంటే, ఇప్పుడు సముద్రంలో అన్నిటినీ మనం పట్టేసి అసలు ఏ జాడ లేకుండా ఎప్పుడూ వల వేయటం, వాటిని చంపటం, వల వేయటం, మనకి చంపటం, మనకి అదే కదా అలవాటు. దాంతో ఎన్నో జీవాలు. తిమింగలం అంటే ఏంటంటే, ఆ తిమింగలము వేలంటే తెలుసా, వేలంటే పెద్ద వేల్ని తెలుగులో ఏమంటామండి, ఆ తిమింగలం కాదు, వేలంటే ఒక పెద్ద కొన్ని మైళ్ళ దూరం వ్యాపించినటువంటి చేప.
అన్నింటిలోకి పెద్ద తిమింగలమే.
ఆ చేపలని అది గుటుక్కును మింగేయగలదు తిమింగలం అంటే. ఆ తిమింగలం ఎంత గొప్ప, ఎంత పెద్దది ఉంటాయంటే, అది సముద్రంలో ఒక దగ్గర నుంచి ఒకటి ఇట్లా చలనం చేసినప్పుడు సముద్రం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. సముద్రం మీరు ఎప్పుడు చూడలే అసలు సముద్రం ఎంత పెద్దదిగా ఉంటుంది, అంత పెద్దది తిమింగలం.
అది ఒక కిలోమీటర్ పొడుగుంటుంది అనుకో సుమారుగా.
సో అది తక్కువ, కిలోమీటర్ చాలా తక్కువ, అంటే సుమారుగా ఆ తిమింగలం అనేటటువంటి ఆ పెద్ద సొరచేప ఇట్లా నడుస్తుంది, ఓడల్ని ఇట్లా ఒక్క తోకతో కొట్టిందంటే ఓడలన్నీ మునిగిపోవాలి.
నేను సుమారుగా ఒక కిలోమీటర్ పొడుగుంటుంది
పెద్ద పెద్ద షిప్స్, పెద్ద పెద్ద షిప్పులు వీటి తిమింగలం తోక దెబ్బకి తగిలి చచ్చి పడిపోతూ మునిగిపోతూ ఉంటాయి.
షిప్పులు.
సో ఇట్లా ఈ తిమింగలాలు అనేటువంటి అంత భయంకర, అంత పెద్ద అంటే కొన్ని మైళ్ళ దూరం వ్యాపించినటువంటి శరీరం కలిగినటువంటిది అనమాట. ఏనుగు ఎందుకు పనికిరాదు దాని పక్కన, ఏనుగు ఎంత. సో అందులో కూడా ఇదే పరమాత్ముడు ఉన్నాడు. ఈ మనం చూసేటటువంటి భూతద్దం పెట్టి చూసినా కనపడినటువంటి సూక్ష్మక్రిములలో ఏ పరమాత్మ ఉన్నాడో ఆ తిమింగలం కూడా అందులో కూడా అంతే పరమాత్ముడు ఉన్నాడు. అందులో అంత ఉన్నాడు, ఇందులో ఎంత ఉన్నాడు అంటే ఆయన ఎందులో అయినా ఇమడగలడు. ఇమడగలడు అంటే అతను అందులో దూరగలడు అనమాట ఆ పరమాత్ముడు. అయితే ఈ దీనికి ఇంకొకటి మన యోగానికి నువ్వు అణువుగా ఉండదలుచుకున్నావా, మహత్తుగా మారదలుచుకున్నావా, అది నీ చేతిలోనే. నువ్వు అణువు అయ్యి ఉన్నావు, మహత్తుగా అయ్యి ఉన్నావు. అణువుగా ఎప్పుడున్నావు? నేను సరళమ్మ గారిని, మా ఆయన మధుసూదన్ రావు గారు, నాకు ఇద్దరు కొడుకులు, నా వంతు గింతే, నేను గింతనే చేస్తా, ఇది నా ఆస్తి, ఇది నా సంపాదన, ఈ ఇల్లు నాది, ఈ వాకిలి నాది, ఇది ఇందులోకి ఎవరిని రానియ్యను నేను, ఇది నాది అని నువ్వు అణువుగా ఉంటావా, చిన్నగా ఉంటావా? ఉండు. అణువుగా ఉంటే నిన్నెవడూ పట్టించుకోడు. చచ్చింది లేదు, బతికింది లేదు, పుట్టింది లేదు, నీకు అసలు ఏది లేదు. మహతో మహీయాన్గా మారతావా? మహతో మహీని. ఇప్పుడు చూడండి, ఇది ఎన్ని వేల కోట్ల సంవత్సరాల తర్వాత ఉన్నటువంటి మంత్రం ఇది. యముడు ఎప్పుడో నచికేతుడికి చెప్పిన త్రేతాయుగంలో సత్యయుగంలోనో ఎప్పుడు చెప్పాడు అది. అది ఇప్పటికీ ఇది సత్యంగానే వర్ధిల్లుతోంది. అంటే ఇప్పుడు మహత్తుగా ఎవరు, అక్కడ యముడు మారాడు, నచికేతుడు కూడా మారిపోయాడు, మహత్తుగా మారాడు. సో అంటే ఎన్ని కోట్ల సంవత్సరాలైనా ఈ కఠోపనిషత్తు చెప్పుకుంటే ఇన్ని సంవత్సరాలు సత్యం అట్లాగే ఉంటుంది.
సత్యం సత్యం అట్లాగే ఉంది,
వాళ్ళని అంటే వాళ్ళ గురించి ఆ ఋషులు, ఆ యోగులు, మునులు, ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం, విశ్వామిత్రుడు ఏ కాలం నాటి వాడండి బాబు? ఋగ్వేదంలో ఉంది ఆ మంత్రం, ఓం భూర్భువ స్వత గాయత్రి మంత్రం. అది వాడు ఏ కాలం నాటి వాడు ఈ రోజుకి గాయత్రి మంత్రం మనం చెప్పుకున్నాం అంటే ఏంటి? అక్కడ గాయత్రి మంత్రం అనగానే వీడు చెప్పిన వాడు విశ్వామిత్రుడు అని ఆ కథ గుర్తుకొస్తుంది. విశ్వామిత్రుడు అనేటప్పటికీ అరే వాడు మహత్, వాడు అణువుగా ఉన్నాడా మహత్తుగా మారాడా వాడు? ఏమండి, అణువుగా ఉన్నాడా మహత్తుగా మారాడా? సో మహత్తుగా మారాడంటే వాడు విశ్వామిత్రుడు చేసిన తపస్సు గురించి మనం తెలుసుకోవాలి. సో రెండు నీ చేతిలో ఉన్నాయండి. వీడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? నువ్వు అణువుగా ఉంటావా? మనలో అణువు ఉంది, మహత్తు ఉంది. ఆ అణువునే ఇప్పుడు ఒక చిన్న అగ్ని రవ్వని ఇప్పుడు మనకి ఇప్పుడు చూడు విస్ఫులింగాలు అంటారు. భగభగ మనకి యజ్ఞం చేస్తున్నప్పుడు చిన్న చిన్న మంట కణాలు బయటకు వస్తూ ఉంటాయి కదా, విస్ఫులింగాలు అంటారు.
ఎగురుతూ ఉంటాయి. అవి మన కంటికి కూడా కనబడవు.
అవే ఒక పెద్ద గడ్డి మోపు మీద పడింది అనుకో, పెద్ద ఆకాశం అంతా మంట రేగుతుంది. అది ఇంతే ఉంది, కానీ దానికి ఒక క్షణం కూడా దాని బతుకులేదు. కానీ అది ఒక అట్లాగే నీవు ఒక క్షణభంగురమైనటువంటి జీవిగా ఉండదలుచుకున్నావా? ఉండు, అప్పుడు నువ్వు జంతువువే.
అర్థమైందా? నీలో ఒక ప్రకాశము నీకు కూడా, నీలో నువ్వే వ్యాపించుకోవట్లే, నీకు నువ్వు కూడా ప్రకాశం తీసుకోవట్లే, నీలో ఉన్న పరమాత్మను నువ్వే తెలుసుకోవట్లే, ఇంకొకళ్ళకి ఏం పంచుతావు? నీవే నీలో దీపం వెలిగించు, నీవే వెలుగై వ్యాపించు. ఆ వెలుగై వ్యాపించేదాకా నువ్వు ఎక్కడ పోతావు? అసలు ఎక్కడికి వస్తున్నావు నువ్వు? ఎంతసేపు నాది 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 అని మనం అనుకుంటున్నప్పుడు నువ్వు అణువుగానే ఉంటావు. నువ్వు చచ్చింది ఎవరికి అవసరం లేదు, బతికింది అంతకంటే ఎవరికి అవసరం లేదు. నీ మంచిగా బతుకుతున్నా, ఎంతమంది మినిస్టర్సు, ఎంతమంది గొప్పవాళ్ళు పోతున్నారు, పోతుంటే మనం వాళ్ళని ఏమైనా చూస్తున్నామా? వాళ్ళని గురించి ఎప్పుడైనా స్మరణ చేస్తున్నామా మనం? ఏమీ లేదు. వాడు పోయాడు అంతే. ఒకరోజు సంతాప సభ, అది కూడా పెద్దవాడు డబ్బులు ఉన్న వాళ్ళైతే సంతాప సభ, మామూలు మనబోటి వాడికి సంతాప సభ ఏముందండి? ఏమి ఊళ్ళో వాళ్ళు కూడా పట్టించుకోరు మనం కదా. అంటే అణువు లాంటి జీవితం, మనం బుద్బుద ప్రాయం అంటే నీటి బుడగ లాంటి జీవితాలని అట్లా ఉండదలుచుకున్నావా? ఉండు, జంతువులాగా బతుకు. మహతో మహియాన్గా మారతావా? నీ వల్ల నువ్వు ఎంతగా వ్యాప్తి చెందవచ్చంటే ఈ భూలోకమే కాదు, ఈ ఉన్నటువంటి సప్తలోకాలకి నువ్వు వ్యాపింపజేసేటటువంటి శక్తి నీ దగ్గర ఉంది. కానీ నువ్వు దాన్ని ఏం చేస్తున్నావు? వాడకుండా అట్టి పెట్టుకుంటున్నావు. మహత్తుగా మారాలి. మహత్తుగా మారినప్పుడే ఈ గురువును మించినటువంటి పెద్దదైనటువంటి వస్తువు ఇంకోటి భూప్రపంచంలో లేదు. ఈ 9 గ్రహాలలో గురుగ్రహం మొత్తం అన్ని గ్రహాల్ని మింగేయగలదు. అంత పెద్దది గురుగ్రహం. ఆ గురువుగా మారాలా? గురుతత్వం కింద మారుతావా, మహతత్వం కింద మారుతావా? నీ చేతిలో ఉంది సుమ, రెండూ నీ దగ్గరే ఉన్నాయి. నేను నాది అని అనుకుంటావా? చిన్న నేనులో ఉండిపో. చిన్న నేను అంటే ఈ 5 అడుగులో 6 అడుగులో ఉన్న మనిషిలో ఉండిపోతావు. పెద్ద నేనుగా ఈ నచికేతుడు యముడులాగా మారుతావా? అది నీ చేతిలో ఉంది. సో నీవు అణువుగా ఉన్నావా జంతువులాగా ఉంటావు. మహత్తుగా మారుతావా ఆ ఆత్మగా మారి అంటే ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం అంటే భూలోకం, అవేమిటి ఏమేం లోకాలు, ఓం భువః ఓం సువః ఓం జనః ఓం మహః ఓం తపః, ఈ లోకాలన్నీ దాటి తత్సవితుర్వరేణ్యం ఆ పరమతత్వమైనటువంటి దాంట్లోకి నేను వెళ్ళటానికి ఇవన్నీ నేను దాటాలి.
ఆత్మగా మారు. భూ భువ సువర్లోకం, మూడు లోకాలు.
నేను నాది, నా సంసారం, నా ఇల్లు, నా వాకిలి. సో ఇవన్నీ దాటటం మన వశం అవుతుందా? అవుతుంది. అయిన వాళ్ళే ఈ మాటలు చెప్పారు, అయిన వాళ్ళు ఈ మాటలు చెప్పారు. సో దానికని మనం ఇవాళ యాక్చువల్గా నేను మంచిగా విశ్వామిత్రుడి కథ మనం చెప్దాం అనుకో. ఎంత టైం ఉంది మన దగ్గర? 2-3 మినిట్స్ అంటే మనకి సరే, ఇది రేపు మళ్ళీ కంటిన్యూ చేస్తాను దీన్ని. సో ఎవడు ఈ ఆత్మ ఎంత దాకా వచ్చాను మనం, ఇది అయిపోయిందా?
సో ఇక్కడ నువ్వు అణువుగా ఉండాలా అంటే, అణువుగా ఉండటం అంటే ఏంటి? ఒక జీవుడులాగా ఉండటము, జీవత్వం కలిగినటువంటి ఒక సాధారణమైనటువంటి జంతువులాగా బతకటం. ఏంటి? ఆకలి, దప్పులు, నిద్రాహారాలు వీటిని జయించలేకపోవటమే కదండి జీవత్వం అంటే కదా, అంతే కదా. ఈ జీవత్వాన్ని దాటుతావా నీ ఇష్టం, అది కూడా ఆ శక్తి నీలోనే నేను దాచిపెట్టి పెట్టాను. దాచిపెట్టిన దాన్ని నువ్వు జాగ్రత్తగా బయటికి తీసుకోవాలి. నేను బీరువాలో తాళం వేసి ఆ తాళం చెవులు నీకు ఇచ్చానండి. ఇచ్చినప్పుడు తాళం తీయాలన్నావు, తాళం తీయకపోతే నీకు ఎక్కడి నుంచి వస్తుంది? ఉంది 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 అనుకుంటే ఉందంతే. అది తీసి దాన్ని వాడుకుంటే దానికి కావాల్సినటువంటి విలువ నీకు వస్తుంది. సో ఇప్పుడు ఏంటి, ఈ ఋగ్వేదం ఏం చెప్తుందంటే ఒకటిలో నుంచే అనేకం వచ్చింది. అనేక, ఒకటి అనేది లేకపోతే అసలు అనేకం లేదు. ఒకటి లేదనుకో రెండుకి అస్తిత్వం లేదు కదా, రెండు ఉన్నదని చెప్పడానికి వీల్లే. ఒకటి అనేది లేదనుకో రెండు ఉన్నదా? లేదు. సో అట్లాగే నువ్వు ఈ అనేక తత్వంలో నుంచి నువ్వు ఒక తత్వంలోకి వెళ్ళాలంటే ఈ నేను నాది అని చిన్న తత్వాన్ని నువ్వు నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో, ఆ చిన్నతనాన్ని వదిలేయండి. ఆ చిన్నతనం పరీక్షలే కేకలేయటం, తిట్టడం అంటే ఏంటి? నన్ను తిడతాడా అని ఎందుకు అనుకోవటం మనం కాసేపు వస్తుంది అది భావన. ఎందుకంటే శరీరంలో ఉన్నాం కాబట్టి కాసేపు మనసు కలుక్కుమని అయ్యో నన్ను అన్నాడు అనే ఒక విధమైనటువంటి ముడుచుకుంటాం.
చిన్నత్వంలోంచి పొండి, పైకి రండి, పైకి పెరగండి. అసలు మనకు వచ్చిన ఉపయోగం అది.
చూడండి, మనం బాధ కలిగినప్పుడు, కోపం వచ్చినప్పుడు, చిన్న చిన్న నేనులో ఉన్నప్పుడు ముడుచుకుపోతాం. సంతోషం ఉన్నప్పుడు ఎక్స్పాన్షన్ వస్తుంది, ముఖంలో మార్పు వచ్చేస్తుంది. ఎవడైనా మన ఇట్లా అనగానే ఇట్లా అయిపోతాం, ఇట్లా ముడుచుకున్నట్లు అయిపోతాం. సో అవుతే అవ్వండి, కొంచెంసేపు అవ్వండి, కానీ వెంటనే దాని నుంచి దాన్ని విడిపించేసుకోవాలి. విడిపించుకుని మహత్తత్వంలోకి వెళ్ళటానికి ప్రయత్నించాలి. సో నువ్వు జీవుడుగా ఉంటావా, దేవుడుగా ఉంటావా, నీ నిర్ణయంలో. దేవుడుగా అంటే అనే మహత్తత్వంలోకి మారుతావా, అది నీ చేతిలో ఉన్నది సుమా. సో అది మహత్తుగా మారాలంటే నీ జంతువైనటువంటి నీ యొక్క హృదయ గుహలలో ఈ ఆత్మ అనేటటువంటి ఒక పెద్ద పెన్నిది, ఒక ఇందాకేమన్నాము, ఒక ముంగిటి ముత్యం కాదు, మూలధనం ఉన్నది లోపట.
ముంగిటి ముత్యం. మూలధనం.
ఆ మూలధనాన్ని తవ్వి తీసుకుని నువ్వు పెద్దగా మారుతావా, చిన్నగా ఉంటావా, నీ చేతిలో ఉంది, అది నువ్వు నిర్ణయించుకో అని చెప్పి యముడు ఇక్కడ నచికేతుడికి ఆ ఆత్మతత్వాన్ని గురించి ఇంకా చెప్తున్నాడు.